హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం గొల్లపూడిలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూస్తున్నామండి. ఈ ఫ్లాట్ అయితే మనకి టోటల్ వెయ్యి తొంభై ఎనిమిది ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. అంటే దగ్గర దగ్గరగా పదకొండు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది విత్ కార్ పార్కింగ్ అనమాట. మనకి ఫ్లాట్ వచ్చేసేసరికి తూర్పు ఫేస్ అయితే ఉంటుందండి. Double bedroom flat Gollapudi one సెంటర్కి సమీపంలో అయితే ఈ ఫ్లాట్ రావడం జరిగింది. అంటే నియర్ బై మనం చూసుకున్నట్లయితే పంచాయతీ ఆఫీస్ అయితే ఉంటుందన్నమాట. Double bedroom flat. ఈ ఫ్లాట్ మనకి ప్రపోజల్ రేట్ వచ్చేసరికి ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు ఓనర్ గారు. బ్యాంక్ లోన్ పెట్టి మీరు పర్చేజ్ అయితే చేయొచ్చు. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో అయితే లోన్ అయితే వస్తుంది. ఫైవ్ జీరో ఫోర్ అండి. మనం అంటే ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఉన్నాం విత్ కార్ పార్కింగ్. ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఈ ప్రాపర్టీ అయితే వాల్యూ. ఒకసారి అయితే common corridor and lift provision అయితే చూద్దాం. ఇది వచ్చేసేసరికి కామన్ కారిడార్ అనమాట. ఇదంతా కూడా విశాలంగా అయితే ఉంది. మనకి ఇంటి ముందు ఎటువంటి ఫ్లాట్స్ అయితే లేవండి. ఇదైతే మెట్లు చూసుకోవచ్చు. మెట్లు కూడా చాలా విశాలంగా అయితే ఇచ్చారు. అండ్ ఇదైతే మనకి ఇటువైపు ఫ్లాట్ ముందున్న మన ప్లేస్ ఇది విశాలంగా ఉందండి. ఇది అపార్ట్మెంట్ సెగ్మెంట్, గ్రూప్ హౌస్ కాదు ఇది. మనకి లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఈ మూల అయితే ఇవ్వడం జరిగింది. లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఇక్కడ ఉందండి. ఇదైతే లిఫ్ట్, ఇది లిఫ్ట్ అనమాట. లిఫ్ట్ కాంచి అయితే ఒకసారి మేడం గారు ఇట్లాగొచ్చారు, వీడియోలో కనబడతారు. లోపలికి వెళ్ళండి, పర్వాలేదు.
బయటికి రమ్మన్నాడు.
ఒక్క నిమిషం. సో ఇది కామన్ కారిడార్, పర్వాలే. ఇది ఫ్లాట్ అండి. ఫ్లాట్ అయితే ఇది. సో కొంచెం లేడీస్ ఉన్నారు. మేడం గారు ఇట్లా ఇప్పుడు నా వెనకాలే ఉండండి, ఎదురు రావద్దు.
ఆ,
నాకు కొంచెం నాకు కొంచెం ఏమనుకోవద్దు, వెనక్కి వచ్చేయండి. అంటే ఎదురుంటే మీరు పడతారు.
ఇటు తీశారు కదా, ఆ, ఇంకా
తీసే ఇక్కడి నుంచి.
ఆ, దా గుడిరా.
సో టెనెంట్స్ అయితే ఉన్నారండి, అందుకని కొంచెం బ్రేక్. ఓకే, సో ఇదైతే హాల్ స్పేస్ విశాలంగా అయితే ఉంటుందండి. అపార్ట్మెంట్ సెగ్మెంట్ కదా, విశాలంగా అయితే ఉంటుంది. ఇదంతా కూడా హాల్ స్పేస్. ఇదంతా కూడా మీరు చూసుకున్నట్లయితే టీవీ కబోర్డ్ యూనిట్ అంతా ఉంది. ఇది డైనింగ్ ఏరియా, ఇది కిచెన్,
ఖాళీ ఉంది, సామాన్లు అయ్యి ఉండవు కదా.
Kitchen area.
Same.
అదైతే మనకి వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. ఇది చూసుకోవచ్చు, కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేసేస్తున్నాయి. ఇది వాష్రూమ్ అండి,
Wash area.
Wash area ఇది అంతా కూడా విశాలంగా అయితే ఇచ్చారు, చాలా బాగుంది వాష్ ఏరియా చూసుకున్నా. సో ఇది కిచెన్, మన కిచెన్ చూసుకోవచ్చు. రెండు బెడ్రూమ్స్ అయితే ఇచ్చారండి. ఈ రెండు బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి.
Master
ఇది మాస్టర్ బెడ్రూము, దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇటు వచ్చేసేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. కానీ రెండు బెడ్రూమ్స్ కూడా మనకి సిక్స్ ఇంటూ సిక్స్ మంచాలు పడతాయండి. రెండింటికి కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చారు. నలభై ఎన్ని గజాలు రాస్తున్నారు?
నలభై రెండు
నలభై రెండు గజాలు అయితే అన్డివైడెడ్ షేర్ అయితే ఉంటుందండి. నేను పూర్తిగా అయితే చెప్తాను. కార్ పార్కింగ్ కూడా నేను వీడియో తీసాను కింద, ఒకసారి కార్ పార్కింగ్ ప్లేస్ అయితే చూపిస్తాను మీకు. కింద ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ మీరు చూస్తుంది. ఈ ఈ ప్లేస్ మనకి కార్ పార్కింగ్ స్పేస్ అయితే ఇచ్చారు. మనకి కార్ పార్కింగ్ ఇష్యూస్ కూడా ఏమి ఉండవండి. ఇది అపార్ట్మెంట్ సెగ్మెంట్ కాబట్టి చూడొచ్చు, కార్ చాలా ఈజీగా తిరుగుద్ది. ఈ పెట్టిన ఈ కార్ దగ్గరే మనకి పార్కింగ్ స్పేస్. సో మంచి ఫ్లాట్ అండి. చాలామంది గొల్లపూడిలో వన్ సెంటర్లో కావాలనుకుంటున్నారు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ముప్పై తొమ్మిది లక్షలకి రావడం జరిగింది. ఒక లక్ష రూపాయలు నెగోషియబుల్ అయితే ఉంటుంది, అంత మించి అయితే రేట్ అయితే నెగోషియబుల్ అయితే లేదు. డైరెక్ట్ ఓనర్ అయితే సేల్ చేస్తున్నారు. ఎవరైతే ఒక double bedroom flat Gollapudi one సెంటర్లో చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ప్రాపర్టీ బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నారు. Thank you thank you for watching S B associate Nazeer.
Sir చూశాను.